ఈ రాష్ట్రంలో వ్యవసాయం దండగా అన్న ముఖ్యమంత్రి మరి అధికారంలో ఉన్నప్పుడు రైతులకు మేలు జరుగుద్ది అని అనుకోవడం నిజంగా కూడా మనం ఊహించలేనిది. అయినప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో రైతులకి మేలు జరగాలి, ఏదైతే రైతులు కన్నీరు కారుస్తున్నారో ఆ కన్నీటిని తుడవాలి అనే ఆలోచనతో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ప్రభుత్వం దృష్టికి రైతుల యొక్క సమస్యలు, వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులను తీసుకురావడం కోసం మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజున ఆర్డీఓ కార్యాలయాల్లో మరి వినతి పత్రాలు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు వచ్చింది. అయితే ఆ వినతి పత్రాలు తీసుకోవడానికి కూడా ఇవాళ అధికారులు మరి ఎందుకు ఈ రకమైనటువంటి వివక్షను చూపిస్తూ ఉన్నారు అంటే రైతులకి ఏ రకంగా కూడా ఈ ప్రభుత్వం ముందుకొచ్చి సాయం చేసే పరిస్థితులు కనపట్టలేదు. మరి అందుచేత ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ రోజున మరి సకాలంలో మరి నాళ్ళు వేసుకునేటానికి మరి యూరియా కావాలి, అలాగే కాంప్లెక్స్ ఎరువులు కావాలి. ఈ రకంగా ఎంత పంట అయితే పండిస్తూ ఉన్నారు, ఎంత మేరకు ఎరువుల్ని మనం సప్లై చేయాలనేటువంటి ఆలోచన లేకుండా ఇవాళ అధికారులు మరి ఎరువులన్నింటినీ కూడా బ్లాక్ మార్కెట్కి తరలించే విధంగా చూస్తూ ఉన్నారు. ఇవాళ సొసైటీల ద్వారా ఎరువుల్ని సక్రమమైనటువంటి రేట్లకు అందించాల్సినటువంటి అవసరాన్ని దృష్టిలో ఉంచుకోకుండా మరి వాటిని పక్కదారి మళ్లించి మరి కూటమి ప్రభుత్వ నేతలు మరి బయటికి వీటిలన్నింటిని కూడా ఎరువుల్ని బయటికి తీసుకెళ్ళి అమ్ముకుంటున్నటువంటి పరిస్థితిని అదుపు చేయాలని, అలాగే ధరల స్థిరీకరణని నిధిని ఏర్పాటు చేసి పంటకు గిట్టుబాటు ధర కల్పించాలనేటువంటి డిమాండ్స్తో ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకొచ్చింది. రైతులకు మేలు జరిగేదాకా వైఎస్ఆర్ పార్టీ రైతులకు అండగా ఉంటుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.